మేము కూడా టీంలో విన్నాము, చాలా కష్టపడి ఉండారని. టూ ఇయర్స్ ఫేర్ బోట్ల అక్కడ ఆ జ ఆ జనాలతో వాళ్ళు మింగల్ అయ్యి కంప్లీట్గా కంప్లీట్గా చెప్పలేమీ లేకుండా twenty four hours eighteen hours twenty four hours అక్కడ కబడ్డీ ట్రైనింగ్ ప్రాక్టీస్ ఆడిండారు, సైకిల్ ప్రాక్టీస్ చేసిండారు.
చెప్పులు ఏవి లేకుండా.
ఆ జనాలతో మింగలాయి వాళ్ళ లైఫ్ స్టైల్ ఏమో ఆ ఆ లైఫ్ స్టైల్లో పొందుకొని వాళ్ళు పని చేసినారు. చాలా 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 కష్టపడి ఉండారు అనేది చాలా గొప్పతనం. అది అందరూ కూడా టీంలో చెప్పినారు. Hats off you sir. Okay, Dhruv గారికి అది మమ్మల్ని చెప్పాలా, ఎలా అంటే వాళ్ళ తండ్రిలో ఏముందో వాళ్ళు వచ్చింది అనేది ఇప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు స్క్రీన్ మీద అందరూ చూడబోతున్నారు. ఎలా అంటే ఇప్పుడు ఈ దీపావళికి ఇది నిజంగా ఇది ఒక పండగ, మంచి సినిమా, హండ్రెడ్ పర్సెంట్ మంచి హిట్ అవుతుంది. మా తెలుగు ప్రేక్షకులకు సూపర్ హిట్ అవుతుంది. ఇది ఒక డైరెక్ట్ సినిమా లాగే.
Yeah.
ఇక నెక్స్ట్ ధ్రువ్ అక్కడ డైరెక్ట్ హీరో అయిపోతున్నారు.
And he'll speak in Telugu also.
అయ్యా అయ్యా అయ్యా.
Yes. I think definitely you would have dubbed in Telugu if we had time. I also wanted to dub, so but it was like a cut to cut.
మీరు చేయలేదా తెలుగులో?
ఆ, అది చేయాలని ఉండింది కానీ టైం కొంచెం రెస్ట్రిక్టెడ్ ఉంది కాబట్టి చేయలేకపోయా.